Hello అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని చాలా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వాటర్లోకి కొంచెం గల్లుప్పు వేసుకుంటున్నాను. వంకాయ ముక్కలను చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకొని వాటర్లోకి వేసుకుంటున్నాను, సాల్ట్ వాటర్లోకి. ఇలా వేసుకోవడం వల్ల మన వంకాయ ముక్కలకు అనే కండ్ర అనేది పట్టకుండా ఉంటాయి మనం కూర వండేదాకా. అలా ప్రతి ఒక్కదాన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. పుచ్చులు ఏమన్నా ఉంటే వాటి చూసేసుకొని తీసేయడమే వాటిని. తర్వాత నేనైతే మామిడికాయ ముక్కను యాడ్ చేసుకుంటున్నాను కూరలోకి. సో అందుకే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఆనియన్స్ని కూడా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటున్నాను. తర్వాత పచ్చిమిర్చిని కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. పచ్చిమిర్చి వేసుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది మన కర్రీకి. సో అందుకే నేను కట్ చేసుకున్నాను. వాటన్నిటిని ఒక బౌల్లోకి వేసుకుంటున్నాను. తర్వాత ఫస్ట్ ఎగ్స్ ఉడకపెట్టుకుంటున్నాను నేనైతే. దానిలోకి కొంచెం గల్లుప్పు వేసుకుంటున్నాను. ప్యాన్లోకి ఆయిల్ యాడ్ చేసుకొని బాగా హీట్ ఎక్కనివ్వాలి. ఆ తర్వాతే మనం ప్రాసెస్ స్టార్ట్ చేయాలి కర్రీకి. ఒక టూ మినిట్స్ పాటు బాగా హీట్ ఎక్కాలి ఆయిల్ అనేది. తర్వాత పోపు దినుసులు వేసుకుంటున్నాను. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది దినుసులు. తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను ఆయిల్లోకి. వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి మనం. అప్పుడే టేస్ట్ బాగుంటుంది కదా కర్రీకి. పచ్చి ముక్కల్లోనే వేస్తే బాగోదు. బాగా ఫ్రై చేసుకోవాలి ఒక టూ మినిట్స్ పాటు మనం. డైలీ మన వీడియోస్ అనేవి ఫాలో అవ్వండి. మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకుంటున్నాను. రెండు రెబ్బలు అయితే సరిపోతాయి దానిలోకి. వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. గోల్డెన్ బ్రౌన్ వస్తుంది వచ్చింది కదా, సో అలా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకోవాలి దానిలోకి. కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటున్నాను నేను. వాటర్ లేకుండా వేసుకోవాలి వంకాయ ముక్కలు అనేవి. తర్వాత మొత్తం కలిసి కలిసిపోయేలాగా మొత్తం కిందకి పైకి మొత్తం కలిపేసుకోవాలి.
అలా ఒక టూ మినిట్స్ కలుపుతూనే బాగా ఫ్రై చేసుకోవాలి మనం, ఎందుకంటే కింద అంటుకో అంటుకోకుండా ఉంటుంది. బాగా అలా కలుపుతూనే ఉండాలి. కొద్దిసేపు అలా కలిపాక ఇంకా మనం అలా మళ్ళీ కలుపుతూనే ఉండాలి. తర్వాత కొంచెం పసుపు వేసుకుంటున్నాను దానిలోకి. కొంచెం వేసుకుంటే సరిపోతుంది పసుపు అనేది. మన వీడియోకి లైక్ ఇవ్వండి. ఇలా మీరు ఇచ్చే లైక్ వల్ల కొంతమందికి షేర్ అవుతుంది మన వీడియో అనేది. తర్వాత కారం కూడా యాడ్ చేసుకోండి సరిపడంత. మీ టేస్ట్కి కొంచెం తింటే కొంచెం, ఎక్కువ తింటే ఎక్కువ వేసుకోండి. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకోండి దానిలోకి. తర్వాత మొత్తాన్ని మంచిగా కలుపుకోండి. ఇంకా కలుపుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు బాగా ఉడికించాలి మనం దానిని. తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మ్యాంగో ముక్కల్ని వేసుకోవాలి దానిలోకి. మొత్తాన్ని కలుపుకోవాలి. మ్యాంగో ముక్కలు ఉడకాలి కదా, మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. ఇంకా ఒక టూ మినిట్స్ కలుపుకొని తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ని కూడా యాడ్ చేసుకోవాలి దానిలోకి, కర్రీలోకి. ఇవి కూడా మొత్తం కలిపేసుకోవాలి. ఇంకా ఆల్మోస్ట్ మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఉడికించుకున్నాక మొత్తం అయిపోయాక ఒక బౌల్లోకి తీసుకోవడమే ఇంకా మనం.